అందరికీ నమస్కారం అండి. తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం సిద్ధిస్తుందనేటువంటి బలంగా నమ్మే వ్యక్తులు మావోయిస్టులు అండి. ఇప్పుడు మావోయిస్టుల యొక్క పందా మారుతుందా? మావోయిస్టు యొక్క ఆలోచనలో తేడా ఎందుకు వస్తుంది అని ఇప్పుడు మనం డిస్కస్ చేసుకోవాల్సినటువంటి అంశం అండి. మావోయిస్టులు కూడా భారతదేశం పౌరులే. వీళ్ళు నమ్ముకున్నటువంటి సిద్ధాంతం పూర్తిగా ప్రజాస్వామికబద్ధంగా కాకుండా తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారాన్ని సొంతం చేసుకోవాలి, రాజ్యాధికారం వస్తుంది అని బలంగా నమ్మే వ్యక్తులు మావోయిస్టులు అండి. మరి ఇప్పుడు మావోయిస్టుల యొక్క పందా మారుతుందా? మావోయిస్టుల యొక్క ఆలోచన విధానం మారుతుందా అంటే మారుతుందని చెప్పక తప్పదండి. ఎందుకు అంటే గత ఒక 1 ఇయర్గా జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఈ యొక్క ఆపరేషన్ని సమర్థవంతంగా అమలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. మావోయిస్టులు ప్రభావిత ప్రాంతాలైనటువంటి ఛత్తీస్గఢ్ అడవులు, అలాగే ఆంధ్ర సరిహద్దు బోర్డర్, తెలంగాణ సరిహద్దు బోర్డర్లో ఈ యొక్క విస్తృతంగా కూంబింగ్ ఆపరేషన్స్ చేయటం వల్ల మావోయిస్టులు చాలామంది అగ్రనాయకులు, కేంద్ర కమిటీలో ఉన్నటువంటి సభ్యులు, రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి సభ్యులు, చాలామంది మావోయిస్టులు కూడా ఈ యొక్క ఎన్కౌంటర్స్లో చనిపోవడం జరుగుతుంది. దానికి ప్రధాన కారణం మావోయిస్టుల యొక్క మైండ్ సెట్. ఎందుకంటే 1960లో పుట్టినటువంటి ఈ యొక్క మావోయిస్టు ఉద్యమం, పశ్చిమ బెంగాల్లో పుట్టినటువంటి ఈ మావోయిస్టు ఉద్యమం కాలక్రమేణా అది మన ఆంధ్ర, ఒడిశా సరిహద్దు రాష్ట్రాలకు చేరుకోవడం జరిగింది. ఇక్కడ చాలా ఉధృతమైన తర్వాత నల్లమల ఫారెస్ట్లోకి ఇది ఒక తీవ్ర రూపం దాల్చింది. 1960 నుంచి 1990 దశకం వరకు కూడా మావోయిస్టుల ప్రభావం చాలా ఉధృతంగా ఉందండి, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. అయితే ఇప్పుడు మావోయిస్టుల యొక్క పందా ఎందుకు మారుతుంది అంటే, ఈ యొక్క మావోయిస్టుల మీద ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులు పూర్తిగా సర్వనాశనం చేసేటువంటి పన్నాగం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. కేంద్ర హోమ్ మినిస్టర్ అయినటువంటి గౌరవనీయులు అమిత్ షా గారు గత ఇయర్లో ఇచ్చినటువంటి స్పష్టమైన స్టేట్మెంట్ ఏంటంటే, 2026 మార్చి 31 కల్లా దేశంలో మావోయిస్టులు అనేటువంటి వ్యక్తులు లేకుండా చేసేస్తామనేటువంటి కృతనిశ్చయంతో కేంద్ర ప్రభుత్వం ఉందండి. దానికి అనుగుణంగానే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ యొక్క ఆపరేషన్ కగార్లో భాగంగా చాలామంది మావోయిస్టులో ఉన్న అగ్రనాయకత్వాన్ని మట్టుపెట్టడం జరిగింది. చాలామంది ఈ యొక్క మావోయిస్టులు కూడా చనిపోవడం జరుగుతూ ఉంది.